Goal. Goal అంటే లక్ష్యం. అంటే ప్రతి మనిషికి ఒక లక్ష్యం అనేది ఉండాలి జీవితంలో. ఒక ఆశయం అనేది ఉండాలి. Goal అంటే నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు పర్సనల్‌గా అనేది goal కాదు. అంటే మన జీవితంలో చాలామంది అనుకుంటారు, నాకు జాబ్ కావాలి, తర్వాత ఒక ఇల్లు కావాలి, ఒక కారు కావాలి. ఇవంతా okay. That's a personal goal. దీని మీద కూడా మనకు లక్ష్యం ఉంటుంది. ఇది ఏంటంటే మనలో కూడా మార్పు, తర్వాత మన ప్రపంచంలో కూడా మార్పు కావాలి. ఆ మార్పు అనేది రియల్ positive change, అంటే మంచి జరగాలి అని అనుకున్నప్పుడు డెఫినెట్గా goal అనేది మనకున్నట్టు. ప్రతి గోల్కి కూడా మనకు నాలుగు అంశాలు ఉంటాయి. peace, ఇది చాలా ముఖ్యం. ఎస్పెషలీ ఫర్ ఎగ్జాంపుల్ బుద్ధిజం అనేది మనం తీసుకున్నా, అదర్వైజ్ మనం హెల్త్ రీజన్ తీసుకున్నా, మనకు శాంతి ఇది కావాలి. శాంతి అంటే మనకు యుద్ధాలనండి, కరువు కాటకాలనండి, నేచురల్ డిజాస్టర్స్ అనండి. సో ఇవన్నీ కూడా మనకు కానప్పుడు ప్రపంచ శాంతి అనేది ఉంటుంది. అట్లనే ప్రేమ, ఇది ప్రేమ అనేది కంపాషన్కి సంబంధం. అంటే అన్ని జీవాల పట్ల, అందరి పట్ల మనము ఆలోచన చేయడము అనేది ప్రేమ ఉంటుంది. ఈ ప్రేమ అనే దాంట్లో రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. దీని మీద సంతోషం. నువ్వు సంతోషంగా ఉండాలంటే సర్వస్వం సంతోషంగా ఉండాలి. అంటే అంతా మనకు ఒక లయలో ఉన్నప్పుడు, అంత మంచిగా ఉన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ చాలా మటుకు మనకు పండుగలు ఇట్లా కొన్ని ఉంటాయి ఈవెంట్స్. ఆ టైంలో దాదాపుగా మనకు నేచురల్ కెలామిటీస్ అవన్నీ కూడా కావు. లేదా ఆ పండుగ కంటే ముందు అలాంటి రకరకాల అవి ఉంటాయి. అట్లనే డిజీజ్ కానీ హెల్త్ కానీ ఇవి ఆ టైంలో ఉండయి. అంటే అలాంటి ఒక క్షణాలు, అంటే కంప్లీట్గా భూమి మీద మనకు ఈ యొక్క సంతోషంగా ఉండాలంటే అన్నీ మంచిగా ఉండాలనేది పాయింట్. మళ్ళీ అల్టిమేట్గా ఫ్రీడమ్, స్వాతంత్రం, ఇది చాలా ముఖ్యం. ఇది హయ్యెస్ట్ అన్నట్టు. ఇది ఒకరు ఇచ్చేది కాదు మనకు. ఇదేదో నేను ఉట్టిగా చెప్తున్న అంశాలు కాదు ఈ నాలుగు ఎస్పెషల్లీ. అంటే మనకు శాంతి కావాలి, ప్రేమ కావాలి, సంతోషం కావాలి, తర్వాత స్వాతంత్రం కావాలి, ఫ్రీడమ్. ఇవి మన లోపట ఉన్న ఆలోచనలు కానీ, లేదా మన జీవితం ఏదైతే ఉంటుందో, లక్ష్యాలు ఏవైతే ఉంటాయో దానికి అన్నీ కూడా ఇది కనెక్ట్ అవుతాయి ఈ అంశాలు, ఈ నాలుగు అంశాలు. Goal కంటే కూడా ముఖ్యము ముందు స్పిరిట్ కావాలి. స్పిరిట్ అంటే నిరంతరంగా మనము కాన్షియస్గా ఉండడము. ఇది మన లోపటి శక్తి, ఇది మనను ముందటికి తీసుకొని వెళ్తుంది అన్నట్టు టువర్డ్స్ the goal. Like స్పోర్ట్స్లో మనం చూస్తాం, లైక్ రన్నింగ్ రేస్ అవుతుంటే ఆ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఏం చేస్తుంది? పుష్ చేస్తుంది, లిమిట్స్ కూడా దాటేసేటట్టు చేస్తుంది. అందుకు ఆ పర్ఫార్మెన్స్ కూడా హయ్యెస్ట్ లెవెల్లో వస్తుంది. సో అట్లనే మన జీవితంలో కూడా మన లక్ష్యాలు ఏవైతే ఉంటాయో దానికోసం నిరంతరంగా ఒక స్పిరిట్ అనేది ఉండాలి. స్పిరిట్ అంటే లైక్ జియో స్పిరిట్. స్పిరిట్ మన యొక్క ఉద్దేశం ఏదైతే ఉంటుందో లేదా మన ఆలోచన ఉంటుందో దాన్ని యాక్టివేట్ చేస్తుంది. మన ఉద్దేశాలు ఇవన్నీ ఏమైతాయి అంటే మన ఇనిషియేటివ్ సైడు మూవ్ అవుతుంది. ఈ ఇనిషియేటివ్స్ ఫైనల్గా యాక్షన్, అంటే మనము ఫైనల్గా ఒక పని ఏదైతే చేస్తామో అదే యాక్షన్ అల్టిమేట్గా. సో ఇట్లా మనకు spirit to intention, intention to initiation, initiation to action ఇట్లా రిలేట్ అవుతుంది. సో మన యొక్క జీవిత లక్ష్యాలు ఎట్లుంటాయి అంటే లోపట మొదలవుతుంది, బట్ ఫైనల్గా అవుట్ సైడ్ ప్రపంచంలో ఎండ్ అవుతుంది. ఎందుకంటే ఎన్ని ఆలోచనలు ఉన్నా మనం ఏం చేసినాం అనేది ఆడ కనబడాలి రిజల్ట్. అందుకే thinking is not doing, planning is not doing, doing is doing అని అంటాం. ఇది హయ్యెస్ట్ అన్నట్టు. మన లక్ష్యం వైపు చేరాలంటే ఈ యొక్క intention, ఇనిషియేటివ్స్, యాక్షన్స్, ఒక డిసిప్లిన్, అట్లనే మన ఎఫర్ట్స్, పర్ఫార్మెన్స్, సో ఇవన్నిటితోటి మన గోల్కి చేరువ అవుతాం మనం. అసలైన పెద్ద లక్ష్యాలు ఏవైతే ఉంటాయో అవి మన పర్సనల్ దానికంటే కూడా ప్రపంచం కోసము, అంటే లైక్ మిలియన్స్ ఆఫ్ పీపుల్ గురించి, అట్లనే కొన్ని లక్షల కోట్ల ఎకరాల భూమి గురించి, సముద్రం గురించి, ఇతర జీవాల గురించి, అట్లా బ్రాడర్ సెన్స్లో ఉంటుంది. ఒక్కోసారి అయితే నా జీవితంలో నా లక్ష్యాలను సాధించుతనా లేదా, అంతకంటే ముందే నేను పోతానా అని కూడా కొంతమందికి అంత పెద్ద డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే లక్ష్యం ఎప్పుడు పెద్దగా పెట్టుకోవాలి, చిన్నగా పెట్టుకోవద్దు. పెద్దగా పెట్టుకున్నప్పుడే మన మోటివేషన్, మన ఎనర్జీస్ ఇదంతా కూడా మనం నిరంతరంగా పెంపొందించుకుంటా అది ఈజీగా సాధించడానికి ఛాన్స్ ఉంటుంది. చిన్నగా పెట్టుకుంటే తొందరగా ఖతం అయిపోతాయి. ఖతం కావద్దని కాదు ఇక్కడ, నీ పొటెన్షియల్ నీకు తెలియదు కాబట్టి, నువ్వు ఏం సాధించగలుగుతావు అనేది నీకు తెలియదు కాబట్టి లక్ష్యాలు పెద్దగా పెట్టుకుంటే డెఫినెట్గా నీ పొటెన్షియల్ కూడా పెరుగుతుంది అనేది పాయింట్ ఇక్కడ. అయితే గోల్స్ గురించి మనము యంగ్ ఉన్నప్పుడే ఆలోచన చేయొచ్చు. చాలామంది ఇంకా చదువుకోను, ఇంకా చాలా ఏళ్ళు ఉన్నది, ఇప్పుడే అవన్నీ ఎందుకు ఆలోచన చేస్తున్నాను పిల్లల్ని అంటారు. నేను చెప్పింది చదువు, ఈ సబ్జెక్ట్ చదువు, ఆ సబ్జెక్ట్ చదువు అని అంటాం. కానీ గోల్స్ అనేది చిన్నప్పుడు కూడా బిగిన్ అయితే అది అమెండ్ చేసుకోవచ్చు, అందులో తప్పులేదు. కానీ ఎర్లీ ఏజ్లో మనం గోల్ పెట్టుకుంటే మనకు టైం అనేది అడ్వాంటేజ్ ఉంటుంది. సో కాబట్టి ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో పిల్లలకు అన్ని ప్రశ్నలు అడుగుతారు, కానీ నీ గోల్ ఏందనే ప్రశ్న అడగరు. అది ఓపెన్ క్వశ్చన్ పెట్టాలి, దానికి మార్కులని కాదు, కానీ ఒక టీచర్ కూడా తెలిసి ఉండాలి వీళ్ళ ఇంక్లినేషన్ ఎట్ సైడ్ ఉంది అని. అది మళ్ళీ తర్వాత చేంజ్ కావచ్చు టైం తోటి, స్పేస్లా వాళ్ళు మళ్ళీ అమెండ్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు, కానీ మినిమం అయితే ఉండాలి కదా. అయితే మనం చేసే ప్రతి యాక్షన్లో కూడా మన goal అనే లక్ష్యంతోటి ఒక గైడెన్స్ అనేది ఉంటది. మనం పెట్టే ఎఫర్ట్స్‌కి కూడా ఎనర్జీ తోడైతది. అట్లే మనం పడే కష్టాలకు కూడా ఒక మీనింగ్ అనేది యాడ్ అయితది. స్కూల్స్‌లల్లో పిల్లలు రెగ్యులర్‌గా వెళ్ళినప్పుడు ఎక్కువ టైము టీచర్స్ తోటి స్పెండ్ చేస్తారు. సో, టీచర్స్ నిజంగా కూడా జ్ఞానం ఇస్తారు, గైడెన్స్ ఇస్తారు, అన్నీ చెప్తారు. అయితే పిల్లలకు ఈ థాట్ ఏదైతే ఉన్నదో, goal కూడా మీరు ఆలోచన చేయాలి అనేది ఉన్నదో, ఇది సమ్‌వేర్ అది మిస్ అవుతున్నది ఎడ్యుకేషన్ సిస్టంలో. ఇక్కడ భూమి మీద మనుషులు పుట్టింది ఏదో సిస్టమ్‌కి పనోళ్ళు అవసరం ఉండ్రు కాబట్టి మనం ఆ ఇండస్ట్రీస్‌కో లేదా సర్వీస్ సెక్టర్‌కో దేనికో సప్లై చేయనీకని కాదు కదా! ప్రతి ఇండివిడ్యువల్‌కి కూడా ఒక లక్ష్యం ఉంటుంది. వాళ్ళ జీవితాన్ని సార్థకం చేసుకోవాలని అనుకుంటారు. మరి టీచర్స్ కూడా వాళ్ళు పిల్లలతోటి సమ్ ఎక్సర్సైజెస్ చేపిచ్చి, ఈ goal వైపు వాళ్ళ ఆలోచన చేసేటట్టు చేయడము ఇలా వాళ్ళది బాధ్యత ఉంటుందని నేను అనుకుంటున్నాను. అల్టిమేట్‌గా purpose అనేది ఒకటి మనకేదైతే ఉంటుందో, అంటే కారణము. ఈ కారణమే ఆ గోల్‌కి రిలేట్ అయ్యి ఉంటుంది. ఇది మనము తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. అయితే ఇంతకుముందు అన్నట్టు గోల్స్‌ని మనం అమెండ్ చేసుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న గోల్స్ అన్న ముందు పెట్టుకొని అవి అచీవ్ చేయడం అనేది కూడా నిరంతరంగా అయితుండాలి. ఒక గోల్‌ని సాధించడం అంటే ఒక పెద్ద మనకు పర్వతాన్ని ఎక్కినట్టు అనేది ఒకటి సింపుల్‌గా చెప్తున్నా. కానీ మనం ఏదైతే స్ట్రగుల్స్, ఒక ఫర్ ఎగ్జాంపుల్ మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలి. మనం దానికి ట్రైనింగ్ తీసుకుంటాము, లేదా బేస్ క్యాంప్‌లు ఉంటాయి. అవన్నీ కూడా ఒక్కొక్క లెవెల్‌కి మనం పోయి ఫైనల్‌గా రీచ్ అవుతాం. పోనీ రీచ్ అయినాం కదా అని చెప్పి అక్కడనే రోజుల తరబడి ఉండం. అంటే goal అనే అచీవ్‌మెంట్ ఎక్కడనో దగ్గర ఫైనల్‌గా అవుతుంది. కానీ ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ గోల్‌కి రీచ్ కానీకే, ఆ ఎఫర్ట్స్ ఏవైతున్నాయో, ఛాలెంజెస్ ఏవైతున్నాయో ఇవన్నీ చాలా ముఖ్యం. ఏ పాత్ ద్వారా మనం రీచ్ అయినాం అనేది కూడా చాలా ముఖ్యం. షార్ట్‌కట్‌లో మనం డైరెక్ట్ రీచ్ కావడం అనేది ఉండొచ్చు. అందులో కూడా కొంచెం న్యాయం ఉండొచ్చు. కానీ డెఫినెట్‌గా ప్రాపర్ ప్రాసెస్ ద్వారానే మనం గోల్స్ అనేది సాధించాలి. అట్లనే ఒక చీమని ఎగ్జాంపుల్ తీసుకుంటుంటా నేను. నాకు ఎప్పుడు కూడా ఒక చీమ చెట్టు కింద నిద్రపోయినట్లేదు. ఒకవేళ అది అట్లా నిద్రపోయినట్టు కనబడితే అది చనిపోయిన చీమనే అయి ఉంటుంది. అంటే నిరంతరంగా దాని జీవితం ఏదైతే ఉంటుందో ఆ కొన్ని రోజులు అది బ్రతికిన అని భూమి మీద అది సార్థకం చేసుకుంటుంది. అంటే నిరంతరంగా వర్క్ చేసుకుంటుంది. అట్లే మన గోల్‌ని మనం రీచ్ కావాలంటే ఆ నిరంతరత అనేది ఉండాలి. కంటిన్యూటీ ఉండాలి. తర్వాత ఎఫర్ట్స్ ఉండాలి. ఎనర్జీ ఉండాలి. అప్పుడు ఈజీగా మనం అనుకున్నది సాధించొచ్చు. ఈ యొక్క గోళ్ళు మనం శాంతిని కోరుకున్నప్పుడు ప్రపంచంలో హార్మనీ అనేది అవుతుంది. అంటే ఒక లయ అనేది ఉంటుంది. అంటే శాంతికి లయకి సంబంధం ఉంది. అట్లనే ప్రేమకు ఈ యొక్క కంపాషన్ అంటే కరుణ, దయ ఏవైతే గుణాలు ఉంటాయో దానికి సంబంధం ఉన్నది. ఈ happiness అనే దాంట్లో ఒక ఫుల్ఫిల్మెంట్ అంటే ఒక కంప్లీట్నెస్, ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. ఈ స్వాతంత్రం అనే దాంట్లో మనకు డిగ్నిటీ ఉంటుంది. So peace to harmony, love to compassion, happiness to fulfilment, freedom to dignity. So ఇట్లా గోల్లో మనకు ఈ నాలుగు అంశాలు చాలా ముఖ్యం. స్పిరిట్ అనేది మనకు జీవితం ఒక మార్గం. దీనితోటి జీవితం మీనింగ్ఫుల్ అండ్ కంప్లీట్ అవుతుంది. సక్సెస్ఫుల్ కంటే కూడా మీనింగ్ఫుల్ అండ్ కంప్లీట్గా ఉండడమే చాలా ముఖ్యం.